అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. సంగారెడ్డి పట్టణంలోని రామ్ మందిర్ వద్ద కృష్ణాష్టమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ముందుగా రామ మందిరంలో TPCC working president, Sangareddy మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి స్థానికులతో కలిసి భజన కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడ రామ్నగర్కు చెందిన వాళ్ళతో పాటు పాత బస్టాండ్ చుట్టుపక్కల ఉన్న చాలామంది ఈ ఆలయానికి వచ్చి భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్థానికులను ఉత్సాహపరుస్తూ జగ్గారెడ్డి డోలు వాయించారు. రామ మందిరం నుంచి ఈ రామ్నగర్ పరిసర ప్రాంతాల్లో మా భక్తులు చిన్నారులతో కలిసి భజన కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన ముందుకు సాగారు. రామ్నగర్లోని వీధుల గుండా ఈ భజన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ జగ్గారెడ్డితో కలిసి స్థానికులు, ఆ భక్తులు తన్మయత్వానికి గురయ్యారు. అనంతరం రామ్ మందిర్ ముందు ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉట్టి కొట్టాలంటూ చిన్నారులను ఉత్సాహపరచడంతో పాటు జగ్గారెడ్డి స్వయంగా ఈ ఉట్టి కొట్టే కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయం వద్ద ఉట్టి కొట్టే కార్యక్రమం ముగిసిన తర్వాత స్థానికులతో కలిసి జగ్గారెడ్డి రామ్ మందిర్ కమాన్ వద్దకు వచ్చారు. ఇక్కడ మొత్తం 7 ఉట్లు కొట్టారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అక్కడికి భక్తులు చేరుకొని ఈ కార్యక్రమాన్ని తిలకించారు. అందరినీ ఉత్సాహపరుస్తూ జగ్గారెడ్డి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. పిల్లలతో ఉట్టి కొట్టించిన ఆయన కూడా ఉట్టి కొట్టే కార్యక్రమంలో పాల్గొన్నారు. తన బాల్య స్నేహితులను పేరు పేరున పలకరిస్తూ ఈ ఉట్టి కొట్టే కార్యక్రమంలో అందరినీ భాగస్వాములను చేశారు. కృష్ణాష్టమి సందర్భంగా రామ్ మందిర్ వద్ద నిర్వహించిన ఈ వేడుకల్లో స్థానికులు ఉత్సాహంగా పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలను చూపుతూ పాటలు పాడుతూ ఈ ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని తిలకించారు. ఉట్టి కొట్టే కార్యక్రమం పూర్తయిన తర్వాత స్థానికులు, చిన్నారులు, మహిళలతో కలిసి జగ్గారెడ్డి నృత్యాలు చేసి అలరించారు. వారిలో జోష్ నింపారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ రామమందిరం వేదికగా పండగలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని, ఇది ఆనవాయితీగా వస్తోందన్నారు. అట్లాగే జన్మాష్టమి వేడుకలను కూడా ప్రతి ఏటా ఉత్సాహపూరిత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ భాగస్వాములు అవుతుంటారని ఆయన వివరించారు. జన్మాష్టమి సందర్భంగా ఆయన ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. స్థానికులతో కలిసి ఆ పాటలకి స్టెప్పులు వేస్తూ వారిని ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక కాంగ్రెస్ నాయకులతో పాటు మహిళలు, బాలికలు, చిన్నారులు పాల్గొని సందడి చేశారు. రానున్న రోజుల్లోనూ రామమందిరం వేదికగా అన్ని పండుగలను ఇంతే భక్తి శ్రద్ధలతో అందరినీ కలుపుకొని పోయి నిర్వహిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ వేడుకల్లో తోపాజీ అనంతకిషన్తో పాటు కూనవేణు తదితరులు పాల్గొన్నారు.